Hi hello guys, welcome back to my channel. So మరొక వ్లాగ్ అనమాట. సో ఈసారి ట్రిప్ ఇక్కడికి అనుకుంటున్నారా? సో మేము వచ్చేసి కాశీకి అయితే వెళ్తున్నాము. I mean just Shivayya దర్శనం అయితే చేసుకోవడానికి. నేను జస్ట్ అనే వర్డ్ ఎందుకు యూజ్ చేశానంటే, మేము కాశీకి అంతకుముందు కూడా వెళ్ళాను నేను. అప్పుడు నేను మొత్తం Banaras అంతా ఎక్స్ప్లోర్ చేసా. ఇప్పుడు జస్ట్ శివయ్య దర్శనానికి అయితే వెళ్తున్నా. సో కాబట్టి జస్ట్ దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోతాం అనమాట. I mean main main temples visit చేసుకొని రిటర్న్ అయితే అయిపోతాం. సో మళ్ళీ ఇంకొకసారి మొత్తం Banaras అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్ళట్లేదు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మేము ఎగ్జాక్ట్గా స్టేషన్లో ఉన్నాము. సో ఇది వచ్చేసి ధన్బాద్ స్టేషన్ కాదు, ఈ స్టేషన్ వచ్చేసి చాలా చిన్న స్టేషన్. మా రూమ్ పక్కనే ఉంటుంది. మా రూమ్ నుంచి వాకింగ్ డిస్టెన్స్లోనే ఉంటుంది. జస్ట్ ఒక 2 మినిట్స్ పడుతుంది రావడానికి. సో స్టేషన్ పేరు వచ్చేసి బాగా అనమాట. సో ఇప్పుడు మేము నందన్ కనన్ అనే ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఎక్కబోతున్నాము. సో మనం ఇప్పుడు 9:40కి ఎక్కితే మనం మార్నింగ్
సో మార్నింగ్ 4:25కే మనము ట్రైన్ అయితే దిగిపోతాం అనమాట కాశీలోకి. అండ్ ఈ ట్రైన్ నందన్ కనన్ ఈ ట్రైన్ వచ్చేసి చాలా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనమాట. సో ఇది వచ్చేసి చాలా షార్ట్ రూట్లో ట్రావెల్ చేస్తుంది అనమాట. సో యాక్చువల్గా వేరే ట్రైన్స్ ఎక్కితే మనకి కాశీకి వెళ్ళడానికి ధన్బాద్ నుంచి ఎగ్జాక్ట్గా వచ్చేసి 12 అవర్స్ అయితే పడుతుంది అనమాట. బట్ ఇది షార్ట్ రూట్లో ట్రిప్ వెళ్తుంది కాబట్టి మనం 6 అవర్స్లోనే రీచ్ అయిపోతాము. సో ఇదే వచ్చేసి స్టేషన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి జస్ట్ రెండే రెండు ప్లాట్ఫామ్స్ ఉన్నాయండి. రెండు కూడా కాదు, ఒకటే ఒక ప్లాట్ఫామ్, అటు రెండు ఒకటే, అటు 1 అండ్ 2 అనమాట. సో సోను అయితే అసలు చాలా హ్యాపీగా ఉంది, వెళ్తున్నాము అని, ట్రిప్కి వెళ్తున్నాము అని చెప్పేసి. ఈ మధ్యలో మాకు వరుసగా ట్రిప్సే అవుతున్నాయి. సో నేను ఇంతకుముందు కూడా ప్రీవియస్గా చెప్పాను. సో మేము కాశీకి వచ్చేసి ఇది వెళ్ళడం సెకండ్ టైం అనమాట. సో ఎందుకో వెళ్ళాలి ఒకసారి అని మనసుకు అనిపించింది, జస్ట్ దానికే బయలుదేరిపోయాము. సో మేము ఫైనల్గా దీన్ దయాళ్ ఉపాధ్యాయుల స్టేషన్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ నుంచి కాశీ వచ్చేసి మనకి జస్ట్ 15 మినిట్స్ జర్నీ అయితే పడుతుంది అనమాట. సో మేము ఇక్కడ వచ్చేసి ఎలాంటి రూమ్స్ అయితే ఏం తీసుకోలేదనమాట. సో స్టేషన్ నుంచి బయటకు వచ్చాక సో ఇక్కడ మీరు చూడొచ్చు, "May blessed Kashi rise again" అని. సో ఇక్కడ మేము స్టేషన్కి రీచ్ అయిపోయిన తర్వాత ఇక్కడే మనకి అకామిడేషన్కి రైల్వేలోనే మనకి రూమ్స్ అండ్ డార్మెంటరీస్ అన్నీ ఉండే అనమాట. సో మీరు ఎవరైనా వస్తే మాత్రము వీళ్ళు ఇక్కడ కూడా మనం రూమ్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో మేము అక్కడ తీసుకోకుండా మేము బయటకు వచ్చేసి ఇక్కడ డిలెక్స్ అనే పెద్ద ఇది ఉండే. So deluxe, I mean rooms center and lounge center అనమాట. సో మేము అక్కడికి వచ్చేసి లాంజ్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే మేము స్టేయింగ్ అయితే చేయట్లే కదా ఇక్కడికి. సో జస్ట్ లాంజ్కి వెళ్ళి మనీ పే చేసి, I mean ఒక 1.5 అవర్కి మనీ పే చేసి ఫ్రెష్ అప్ అయ్యి, I mean స్నానాలు ఇలా చేసేసుకొని కాశీకి అయితే మేము బయలుదేరిపోయామన్నమాట.
సో, రెడీ అయ్యాక ఫైనల్‌గా నా లుక్ వచ్చేసి ఇలా ఉండమాట. సో, నేనైతే half sari, purple colour half sari అయితే వేసుకున్నా. అండ్ సోను అయితే బిజీగుంది చాక్లెట్ తినడంలో. సో, చూపిస్తుంది చూడండి చాక్లెట్ తీసుకున్నా అని చెప్పేసి. ఏంటిదోనండి ఎక్కడికెళ్ళినా సరే ఈ పిల్లలు అడిగింది మాత్రం కొనియాల్సిందే, లేకపోతే పెద్ద యుద్ధమే చేస్తారు మనతోని. అండ్ చాలా ఘోరంగా అయితే చలి పెడుతుందనమాట. సో, ఒక చాయ్ అయితే తాగేసైతే మేము బయలుదేరిపోయాము. సో, ఇక్కడికొచ్చేసి మేమైతే ఆటో అయితే తీసుకున్నామనమాట. సో, ఇక్కడ నుంచి ఆటో వాళ్ళు I mean కాశీకి వెళ్ళడానికి, I mean ఇక్కడ నుంచి మేము డైరెక్ట్ కాల్‌భైరవ్ మందిర్‌కైతే వెళ్తున్నాం ఫస్ట్ వచ్చేసి. సో, ఎవరైనా సరే కాశీకొచ్చినోళ్ళు ఫస్ట్ కాల్‌భైరవ్ మందిర్‌నే విజిట్ చేయాలి. అది చేయకుండా డైరెక్ట్ విశ్వనాథుని విజిట్ చేస్తే మనకు కాశీకొచ్చిన ఫలితం ఉండదు. అది వేస్టే అనమాట. సో, దానికోసం అని చెప్పి ఫస్ట్ మేము కాల్‌భైరవ్ మందిర్‌కైతే వెళ్తున్నాము. సో, మేము లాస్ట్ టైమ్ 7 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు నాకు ఇది తెలవదు. అప్పుడు మేము డైరెక్ట్ కాల్‌భైరవ్ I mean Vishwanath మందిరే విజిట్ చేశామనమాట. బట్ ఇప్పుడు నేను కరెక్ట్ వే ఏందో తెలుసుకొని సో, ఆ వే అయితే ఈసారి ఫాలో అయితున్నా. సో, అక్కడ నుంచి ఆటో చార్జ్ వచ్చేసి ఒక్కొక్కరు చాలా టూ మచ్‌గా ప్రైస్ చెప్తారు. సో, 200 అలా అని చెప్పేసి. బట్ ఫైనల్‌గా మాకొకరు 50, 50కే ఇద్దరిని ఎక్కించుకున్నారనమాట. సో, 100 రూపీస్ పే చేశాము. సో, ఇంతకుముందు నేను స్టార్టింగ్‌లో ఒక ఆర్చ్ అయితే చూపించాను కదా! సో, ఆర్చ్ నుంచి మనము ఏ ఆటో అయినా సరే కాల్‌భైరవ్ మందిర్ అంటే మనల్ని ఆర్చ్ దగ్గర వచ్చి డ్రాప్ చేస్తది. సో, మనం అక్కడి నుంచి తిన్నగా లోపల నడుచుకుంటూ వచ్చేయాలనమాట. సో, ఇక్కడైతే చూడొచ్చు ఎర్లీ మార్నింగ్ నుంచే అసలు లైన్ వచ్చేసి షురు అయిపోయిందనమాట. సో, ఎగ్జాక్ట్‌గా మేము ట్రైన్ వచ్చేసి ఎర్లీ ఇన్ the మార్నింగే దిగిపోయాము. సో, కాశీలో వచ్చేసి మనం ఎప్పుడైనా వచ్చి ఫస్ట్ గంగా స్నానం చేసుకున్న తర్వాత అన్ని టెంపుల్స్ విజిట్ చేయొచ్చు. లేదా అన్ని టెంపుల్స్ అన్నీ అయిపోయినాక తర్వాతైనా గంగా స్నానం చేసుకోవచ్చు. సో, ఎర్లీ మార్నింగ్ చలి ఉండే కాబట్టి మేమైతే I mean లాస్ట్‌కి అయితే గంగా స్నానం చేశా అనమాట. సో, ఇక్కడ కూడా వచ్చేసి చాలా పెద్ద లైనే ఉండే. బట్ అక్కడ మా డిఫెన్స్ వాళ్ళు ఉంటే వాళ్ళకి మా ఐడీ కార్డ్ చూపించి మేము తొందరగా దర్శనానికైతే లోపలికెళ్ళిపోయామనమాట. సో, ఇక్కడొచ్చేసి వాళ్ళు మనకి పూజ సామాగ్రిలో ఇలా ఆయిల్ ప్యాకెట్ ఇస్తారు. సో, అదొచ్చేసి మనం మన మీద 7 టైమ్స్ తిప్పేసుకొని అక్కడ ఒక చిన్న ఉండి టైప్‌లో ఉంటది. అందులో మనం పడేయాలనమాట. అండ్ ఇక్కడ కాల్‌భైరవ్ టెంపుల్‌లో ఎవరొచ్చినా సరే ఖచ్చితంగా కాశీ దారం అయితే కట్టించుకోండి. బ్లాక్ కలర్ దారం అయితే చేతికి కడతారు. అయ్యగార్లు I mean మంత్రోపచారణ చేసి కడతారనమాట. సో, అది ఖచ్చితంగా కట్టించుకోవాలి. అది కట్టించుకోకపోతే మనం కాశీకి వచ్చిన తర్వాత గంగా స్నానం చేస్తే ఏదైతే I mean పాప చర్యలనైతే మనం కడుక్కుంటామో అవి తిరిగి ఒకవేళ మనం అది కాశీ రక్షాదారం కట్టించుకోకపోతే అవి తిరిగి మళ్ళీ మనతోనే వచ్చేస్తాయని అంటారు. సో, కాబట్టి ఖచ్చితంగా అయితే మీరైతే కట్టించుకోండి. మేము కూడా కట్టించుకున్నాము. సో, అదైతే నేను వీడియో అయితే తీయలేకపోయినా. సో, ఇక్కడ నుంచి వచ్చేసి మేము ఇప్పుడు ధన్వంతరి కుండకైతే వెళ్తున్నామనమాట. సో, ధన్వంతరి అనేది అదొచ్చేసి ఒక బావి అనమాట. సో, 7 నదులలో వాటర్ వచ్చేసి అందులో ఊరుతాయనమాట. సో, ఆ వాటర్ తాగితే ఎలాంటి డిసీజ్ రాదని వీళ్ళ నమ్మకము. సో, నమ్మకం కాదు, అది నిజము. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదే ఇక్కడ నుంచి మనం కాల్భైరవ టెంపుల్‌లోకి ఫస్ట్ వెళ్తామనమాట. సో, దీనికి క్వైట్ అంటే క్వైట్ ఆపోజిట్‌లోనే మనకి రోడ్ ఉంటదనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా. సో, ఈ రోడ్ వచ్చేసి మనం స్ట్రెయిట్‌గా నడుచుకుంటూ వెళ్తే ధన్వంతరి కుండ అయితే I mean బావి అయితే వస్తదనమాట. సో, ఇప్పుడైతే మేము అక్కడికే వెళ్తున్నాము.
సోను.
సో, ఇదే వచ్చేసి ఆ టెంపుల్ అన్నమాట. సో, ఇప్పుడైతే మనము టెంపుల్‌లోకైతే వెళ్ళిపోదాము. సో, ఇక్కడ మీరు బోర్డ్ కూడా చూడొచ్చు. బోర్డ్ మీద కూడా క్లియర్‌గా అయితే రాసుంది. అండ్ ఇక్కడ లోపలికెళ్ళిపోయాక మనకి ఇక్కడ కూడా శివునిది, బాబాది టెంపుల్ ఉంటదనమాట. అండ్ ఇక్కడొచ్చేసి I mean Parvati అమ్మవారిది అండ్ విఘ్నేషునిది అండ్ హనుమాన్‌ది కూడా టెంపుల్ వచ్చేసి ఉంటాయి లోపల.
Om namah shivaya, Om namah shivaya, హర హర భోలే నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
సో, ఫైనల్‌గా ఇదే వచ్చేసి ఆ బావి అనమాట. సో, ఇది ఎర్లీ మార్నింగ్ టైంలో కాబట్టి అంతగా జనాలు లేరు. సో, మిగతా కొంచెం ఆఫ్టర్‌నూన్ అలా ఆ టైంలో అయితే దీనికి గూడా మనము <laughs> లైన్ కట్టాల్సిందే అనమాట. సో, ఇక్కడ మనం వాటర్ అయితే ఫ్రీగానే తాగొచ్చు. దీనికోసం ఎలాంటి చార్జ్ అనేది మన దగ్గర ఏం తీసుకోరు. ఎంత అంటే అంత వాటర్ తాగొచ్చు. అండ్ ఈ బావి వచ్చేసి చాలా అంటే చాలా ఇయర్స్ ఓల్డ్, చాలా పురాతనమైన బావి అనమాట. సో, ఇది ఇప్పుడప్పటిది కాదు. అండ్ ఈ వాటర్ వచ్చేసి కూడా టేస్ట్ చాలా డిఫరెంట్‌గా ఉండే అనమాట. అండ్ సో, వాటర్ తాగేసాక మేము ఇందులోనే I mean బాబా ఇంకో శివునిది దర్శనం అయితే చేసుకోవడానికైతే వెళ్ళాము మేము. సో, ఇందులో చాలా రకాల I mean శివలింగంలో కూడా చాలా రకాల శివలింగం ఉంటాయి కదా! సో, అవన్నీ వచ్చేసి ఇదే టెంపుల్‌లో ఉన్నాయన్నమాట. సో, రకరకాల అన్ని శివలింగాలు వచ్చేసి ఇక్కడ ఈ ఒక్క టెంపుల్‌లో మనం అన్నీ దర్శనం చేసుకోవచ్చనమాట. అండ్ ఇక్కడ కొన్ని పూజలు చేపించుకునేటోళ్ళు పూజలు చేపించుకుంటున్నారు. అండ్ కొంతమంది ధ్యానం చేసుకునేటోళ్ళు ధ్యానం చేసుకుంటున్నారు. అండ్ అండ్ కొంతమంది I mean ఏదైనా మొక్కులు తీర్చుకుంటారు, మొక్కులు కూడా తీర్చుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఒక యూనిక్ థింగ్ అయితే అబ్జర్వ్ చేశాను. ఇక్కడ ప్రతి ఒక్క హనుమంతుని కానీ, I mean విఘ్నేశ్వరుది కానీ విగ్రహాలు చాలా డిఫరెంట్గా ఉండే అనమాట. I mean ఒక్క విగ్రహం మీదనే కన్నులు ఇట్లా మన సిల్వర్తో కన్నులు ఉండే, కనుబొమ్మలు అవి సిల్వర్తో ఉండే అనమాట. సో అంటే ఒకటే విగ్రహం పైన రెండు కన్నులు కాకుండా 5, 6 అట్లా ఎక్కువ ఉండేనమాట. సో అదొకటి నాకు చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది.
Om namah shivaya, Om namah shivaya, హర హర భోలే నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ.
Om namah shivaya, Om namah shivaya, హర హర భోలే నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర.
సో ఇప్పుడు ధన్వంతరి కుండ I mean water వెళ్ళేసాం, తాగేసాము. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ సాక్షి గణపతి టెంపుల్కి అయితే వెళ్దాం అనమాట. సో ఇక్కడ నుంచి మనం వస్తే మాత్రం కొంచెం అన్ని వాకింగ్ అంటే కొద్దిగా వాక్ చేయాల్సిందే. అన్నీ అంటే పక్క పక్కనే ఏం లేవు, కొంచెం డిస్టాన్స్లలో ఉంది. సో ఎవరైతే నడవలేరు అనుకుంటారో ఆటోస్ కూడా వెళ్తాయి, బట్ లోపల వరకు తీసుకెళ్లరు. కాకపోతే కొద్ది కొద్దిగా డిస్టెన్స్కే చాలా టూ మచ్గా ఛార్జ్ అయితే చెప్తుండ్రన్నమాట. సో కావాలనుకుంటే మనం వాకింగ్తోనే వెళ్ళొచ్చు.
సో ఇక్కడ మీరు మనం మళ్ళీ అదే వే నుంచి రిటర్న్ వచ్చేస్తే, సో ఇక్కడ మీరు త్రిశూలం డమరుకును త్రిశూలం సింబల్ అయితే చూడొచ్చు అనమాట. సో అక్కడ నుంచి మనము స్ట్రేట్గా అంటే మనం ఎలా అయితే ఇప్పుడు కాల్భైరవ ఇది కుండ నుంచి బయటకైతే వస్తామో, సో అదే రోడ్ నుంచి స్ట్రేట్గా రావాలన్నమాట. సో ఇంతకుముందు నేను చూపించిన ఆర్చ్ టైప్లో ఆర్చ్ వస్తుంది. సో అక్కడ నుంచి వచ్చేసి మనం సాక్షి గణపతి టెంపుల్కి అయితే రావచ్చు. సో ఖచ్చితంగా మనం ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోవాలన్నమాట. సో సాక్షి గణపతి అంటే గణపతి అయ్యనే మనము కాశీకి వచ్చాము అనే దానికి సాక్ష్యం ఉంటారన్నమాట. సో దానికోసం అని చెప్పి మనం దీన్ని తప్పకుండా విజిట్ చేయాలి. అండ్ ఇది వచ్చేసి గల్లీ లోపలికి ఉంటుంది. మీరు ఎవరైనా సరే అడ్రస్ అడిగితే ఖచ్చితంగా చెప్తారు. సో ఎక్కువ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. కాల్భైరవ్ టెంపుల్ ఫస్ట్ విజిట్ చేసుకున్నాక బయటకు వచ్చినాక అదే వే స్ట్రైట్గా వెళ్తే ధన్వంతరి వస్తుంది అనమాట. మళ్ళీ అదే రోడ్ నుంచి మళ్ళీ బయటకు వచ్చేస్తే మళ్ళీ టెంపుల్ మళ్ళా బయటకొచ్చేసి, I mean అదే ఎగ్జిట్ నుంచి గుడి నుంచి బయటకొచ్చాక మన రైట్ సైడ్ హ్యాండ్‌కి మళ్ళీ మనం స్ట్రెయిట్‌గా వాక్ చేసుకుంటూ వస్తే ఇలా త్రిశూలమును డమరుకం పెద్ద సింబల్ లాంటిది ఇదైతే వస్తది. సో, అక్కడి నుంచి స్ట్రెయిట్‌గా రావాలి మనం. మళ్ళీ అంటే స్ట్రెయిట్‌గానే రావాల్సింది. సో, అక్కడి నుంచి వచ్చాక మనం సాక్షి గణపతి టెంపుల్‌ని అయితే విజిట్ చేసుకోవచ్చు. మళ్ళీ మనము ఇంతకుముందు అయితే ఏదైతే త్రిశూలం చూసామో మళ్ళీ అక్కడికి నుంచి మళ్ళీ మనం అక్కడికే వెళ్ళి అక్కడి నుంచి మనము శివయ్య దర్శనానికైతే వెళ్ళాలన్నమాట.
ఏదో ఒకటి తింటూనే ఉంటారు. ఉమ్.
సో, ఇప్పుడు మేము బాబా విశ్వనాథ్‌ని దర్శనానికైతే వెళ్తున్నామనమాట. అండ్ జనాలు గూడా వచ్చేసి చాలానే రష్ ఉంది. I mean చాలా ఎవరిని అడిగినా 3 అవర్స్ అలా దర్శనం అయితే పడుతుంది అని చెప్తుండ్రనమాట.
సో ఫైనల్గా మా అయితే దర్శనం అయిపోయింది. సో మనకి బయటనే ఫోన్స్ అలో లేదంటారు, బట్ మనం లోపల తెచ్చుకుంటే బయట కౌంటర్స్ దగ్గర లోపల మనము ఫోన్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో మాకు వచ్చేసి దర్శనానికి చాలా టైమే పడుతుంది. అండ్ ఇదంతా చూసారా, ఈ జనాలంతా నార్మల్గా, I mean డబ్బులు లేకుండా నార్మల్ జనరల్ లైన్లో వచ్చేటోళ్ళు అనమాట. సో అక్కడ ఒప్పించే క్రౌడ్ వచ్చేసి విఐపి లైన్ అనమాట. I mean 300-300 ticket తీసుకొని వచ్చేటోళ్ళు. సో మేమైతే డిఫెన్స్ కాబట్టి మాకు దర్శనం వచ్చేసి హాఫ్ అన్ అవర్లోనే అయిపోయింది. సో మన డిఫెన్స్ వాళ్ళకి అదొక ప్లస్ పాయింట్ అనమాట. సో ఎవరైనా కాశీ వస్తే ఖచ్చితంగా మీ డిఫెన్స్ కార్డ్ చూపించి తొందరగా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే డైరెక్ట్ క్యూలో కూడా నిలబడాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్ వచ్చి దర్శనం అయితే చేసుకోవచ్చు.
Om namah shivaya, Om namah shivaya, హర హర భోలే నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమః శివాయ.
సో, సోను వచ్చేసి నేను అస్సలకే ఫోటోలు దిగనని చెప్పేసి ఒకటే రన్నింగ్ రేస్ పెడుతుందన్నమాట మాతోని. సో, నేను 7 ఇయర్స్ బ్యాక్ కాశీకి వచ్చింది. అండ్ ఇప్పటికి చాలా డిఫరెంట్ అయితే ఉందండి. సో, అప్పటికి ఇప్పటికి టెంపుల్ మొత్తం మార్చేశారు. చుట్టూ సరౌండింగ్స్‌లో మొత్తము వాటెవర్ కన్‌స్ట్రక్షన్స్ కానీ ప్రతిదీ మార్చేశారు. సో, మనం టెంపుల్లో నుంచి బయటికి రాగానే మొత్తం షాపింగ్స్, బట్టల షాపింగ్ అయితే ఉంటదనమాట. So, Banaras is famous for saris కాబట్టి సో, శారీసే అమ్ముతారు. సో, ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి మలాయ్ అనమాట. సో, నేను చాలా వ్లాగ్స్‌లలో, యూట్యూబ్స్‌లలో, ఇన్‌స్టాగ్రామ్స్ పేజ్‌లలో, రీల్స్‌లలో చూశాను. సో, ఇది ఇక్కడ చాలా ఫేమస్ అని చెప్పేసి సో, నేనైతే టేస్ట్ చేశాను. సో, ఒక కప్‌కి వచ్చేసి 50 రూపీస్ అయితే చార్జ్ చేశారు. సో, టేస్ట్ విషయానికి వస్తే చాలా వరస్ట్‌గా ఉండే. అది మొత్తం ఏందంటే ఒక నురుగేనండి. అది నురుగు తప్ప ఏది కాదు. సో, నాకైతే అసలుకి నచ్చలేదు. సో, మేము వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ మణికర్ణిక ఘాట్లో అయితే ఉన్నామన్నమాట.
సో మనము నార్మల్గా మన సైడ్ ఎవరైనా చనిపోతే వాళ్ళని దహనం చేసేటప్పుడు అక్కడ ఉండొద్దు, చేయొద్దు, I mean దహనం చేసేసి అక్కడ చూడొద్దు, వెనకకి తిరిగి చూడొద్దు అది అని చెప్పి చాలా స్టోరీలు చెప్తా ఉంటారు. బట్ ఇక్కడ మణికర్ణిక ఘాట్లో మనము పక్కన నుంచి నడుచుకుంటూ వెళ్తాం, పక్కన నుంచి శవాలు తీసుకెళ్తారు, పక్కనే కాలబెడతారు, అన్నీ చేస్తారు. అండ్ మనుషులు కూడా అక్కడే నిలబడతారు. బట్ అయినా ఎవరికి ఏది కాదు. సో అదనేది మన నమ్మకం మీద బిలీఫ్ అయి ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి video. So thank you for watching and please like, share and subscribe.